Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానం కీర్తనల గ్రంథము 51వ అధ్యాయము 17వ వచనము. విరిగిన మనసే దేవునికి ఇష్టమైన బలులు. దేవా, విరిగి నలిగిన హృదయమును నీవు అలక్ష్యము చేయవు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాటలేమనగా, దేవునికి ఇష్టమైనటువంటి బలి అర్పణ ఏది అనగా విరిగినటువంటి మనస్సు, అనగా పశ్చాత్తాపము కలిగినటువంటి హృదయము. దేవుడు ఎల్లప్పుడూ కూడా విరిగి నలిగినటువంటి హృదయాన్ని అలక్ష్యము చేయడు, అనగా త్రోసివేయడు. మనం ఒక తప్పు చేసినప్పుడు, ఒక పాపము చేసినప్పుడు, ప్రభువా ఇదిగో ఇది నేను తెలిసే చేశాను, మనకి కనుక తెలిసి చేస్తే తెలిసి చేశామని దేవుని ముందు మనం యథార్థముగా ఒప్పుకోవాలి. తెలియక చేశామా, ప్రభువా ఇది నాకు తెలియదు కాబట్టి నేను దీనిని చేశానని యథార్థముగా ఉన్నది ఉన్నట్లుగా సత్యముతో మనము దేవుని సన్నిధికి వచ్చినట్లయితే ఆయన మన హృదయాన్ని చూస్తాడు. వేషధారణ భక్తి కాదు దేవుడు చూసేది, హృదయాంతరంగాన్ని చూస్తాడు. చూచి ఆ ప్రార్థనకు దేవుడు సమాధానం ఇస్తాడు. మన పాపములన్నిటి నుండి మనల్ని క్షమించి విడిపిస్తాడు, పరిశుద్ధులుగా చేస్తాడు. ఎప్పుడు అలాంటి ఆశీర్వాదం మనకు దొరుకుతుందంటే విరిగి నలిగినటువంటి హృదయము. ఈ విరిగి నలిగిన హృదయము దేవునికి చాలా చాలా ఇష్టమైనటువంటిది. ఈరోజు ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోనండి. మనం అనుకుంటాము నేను కరెక్ట్గా ఉన్నాను, ఏ తప్పు నాలో లేదు అని అనుకుంటే మనల్ని మనమే మోసం చేసుకుంటున్నాము. కాబట్టి అలాంటి హృదయం మనలో లేకుండా ప్రతి దినము ఏదో ఒక తలంపులలోనూ కానీ, నోటి మాటల్లో కానీ, క్రియలలో కానీ, ఆలోచనలలో కానీ తప్పిపోతూనే ఉంటాము. అవన్నీ ప్రతి దినము దేవుని దగ్గర ఒప్పుకుంటూ ఉండాలి, సరి చేసుకుంటూ ఉండాలి, కడగబడుతూ ఉండాలి. అప్పుడే మనము దేవుని యొక్క స్వారూప్యంలోనికి మార్చబడగలుగుతాము. కాబట్టి విరిగి నలిగినటువంటి హృదయము ఈరోజు నాకు ఇవ్వు ప్రభువా అంటూ మనం ప్రార్థించినట్లయితే ఆ ప్రార్థన దేవుడు అలక్ష్యము చేయడు, అంటే నిర్లక్ష్యము చేయడు. ఆ ప్రార్థనకు దేవుడు అతి త్వరలో సమాధానం ఇస్తాడు. కాబట్టి అటువంటి మనస్సు కలిగి ఈరోజు మనం ప్రార్థిద్దాము. దేవుని యొక్క గొప్ప ఆశీర్వాదాలు మనందరం ఈ దినం పొందుకుందాము. ప్రభువు మనందరికీ కూడా విరిగి నలిగినటువంటి హృదయము దేవుడు దయచేయునుగాక. ఆమేన్.